ప్రణీత్ గ్రూప్ వారి Grove Park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
జిల్లా ఉన్నతాధికారి ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ గారి ఆదేశాల ప్రకారం ఈ దొంగతనాల నివారణ మరియు ఈ దొంగతనాలు జరిగినటువంటి వాటిలో వాటిని ఛేదించడంలో భాగంగా, నేరాల నివారణలో భాగంగా మా సంగారెడ్డి రూరల్ సిఐ వారి యొక్క సిబ్బంది ఉదయం ఆరు గంటలకు బైపాస్ రోడ్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఆటో అనుమానాస్పదంగా పోతుంటే దాన్ని ఆపి చెక్ చేస్తే అందులో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ప్రయత్నిస్తే ఈ సిఐ గారు మరియు వారి సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు. నలుగురు వ్యక్తుల్లో ఒక వ్యక్తి పేరు మర్ల యాదగిరి, తండ్రి అడివయ్య, కులం వడ్డెర. తర్వాత అతని భార్య మర్ల అనిత, ఆమె వయసు నలభై రెండు సంవత్సరాలు. మరియు వాళ్ళ బంధువు సదా లక్ష్మి, భర్త భూమయ్య, ముప్పై ఐదు సంవత్సరాలు. మరియు ఒక మైనర్ బాలుడు ఉన్నారు. వీళ్ళను అదుపులోకి తీసుకొని వాళ్ళు ఎందుకు పారిపోతుంది అనే విషయంగా అదుపులోకి తీసుకొని విచారిస్తే వాళ్ళు ఇంటి తాళం వేసిన ఇంటి తాళములు పగలగొట్టి దొంగతనాలు చేసినట్లుగా వారు ఒప్పుకున్నారు. అయితే వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళను వాళ్ళ మన యాజ్ పర్ లా పంచుల సమక్షంలో వాళ్ళని విచారించగా వారు ఏం ఒప్పుకున్న విషయం ఏంటంటే, సంగారెడ్డి రూరల్ పిఎస్ పరిధిలో మూడు, సంగారెడ్డి టౌన్ పరిధిలో టౌన్ పిఎస్ పరిధిలో రెండు, హత్నూర పిఎస్ పరిధిలో ఒకటి, మొత్తం ఆరు కేసులను వాళ్ళు నేరం చేసినట్టుగా ఒప్పుకున్నారు. ఆ ఆరు కేసులకు సంబంధించి వీరి వద్ద నుండి దాదాపు ఇరవై తొమ్మిది తులాల బంగారు ఆభరణాలు మరియు ఒక పద్దెనిమిది తులాలకు పైబడి వెండి ఆభరణాలు మరియు ఒక నాలుగు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ మర్ల యాదగిరి అనే వ్యక్తి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేరాలు చేయడం జరుగుతుంది. గతంలో ఇతరులతో కలిసి చేసేవాడు. ఇతని మీద దాదాపు ఇప్పటి వరకు ఒక నలభై ఏడు
నలభై ఏడు సొంతంగా.
నలభై ఏడు కేసులు ఇతను ముప్పై నలభై ఏడు కేసులు నమోదు కావడం జరిగినది. ఇప్పుడు ఇంకో ఆరు కేసులు చేయడం జరిగినది. ఇతను గతంలో ఇతరులతో కలిసి చేసేవాడు. ప్రస్తుతం ఇతను కుటుంబ సభ్యులతోటే కలిసి చేసి దాన్ని కుటుంబ సభ్యుల సహాయంతో ఈ దొంగిలించిన ఆస్తిని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. వీరి మీద ఇతని పైన ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని